హాయ్ అందరికీ, welcome to my channel Varun all mix vlogs. ఈ వీడియోలో నేను fish fry తయారీ విధానం చూపిస్తున్నానండి. నా వీడియో మొదటిసారి చూస్తూ మీకు ఎవరికైనా నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. ఇది fish fry అండి. దీన్ని మా సైడ్ జిలేబీ చేప అంటారు. చాలా బాగుంటుందండి టేస్ట్. దీని పైన ఉన్న స్కిన్ మొత్తం తీసేస్తారండి. తీసేసిన తర్వాత ఈ విధంగా ఘాట్లు పెట్టుకోవాలి. అంటే ఫిష్ తయారీ చేస్తున్నాం కాబట్టి మనం ఫ్రై కోసం ఈ విధంగా ఘాట్లు పెట్టుకుంటే లోపలికి ఉప్పు కారం అవన్నీ నీట్గా మనం వేసే మసాలా అంతా పడుతుందని చెప్పేసి ఈ విధంగా అన్ని చేపలకి ఘాట్లు పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి మనం కొంచెం రుచికి సరిపడా సాల్టు, ఇప్పుడు కొంచెం కారం, కొంచెం పసుపు యాడ్ చేసుకుందాము. ఇప్పుడు జింజర్ గార్లిక్ పేస్ట్ అండి, ఇంట్లో తయారు చేసింది, ఇది కొంచెం వేసుకున్నాను. టేస్ట్ కోసం కొంచెం లెమన్ పిండుకుందామండి. హాఫ్ నిమ్మ చెక్క ఈ విధంగా పిండుకుంటున్నాను. తర్వాత ఇప్పుడు కార్న్ఫ్లోర్ అండి, కోటింగ్ కోసం. ఇది లేకపోయినా బాగుంటుంది fish fry, కొంచెం వేస్తే బాగుంటుంది. ఒక స్పూన్ కార్న్ఫ్లోర్ యాడ్ చేసుకున్నాను. ఇవన్నీ నీట్గా కలిసేలాగా కలుపుకుందామండి. ఇప్పుడు దీన్ని ఒక్కొక్క చేపకి పట్టించుకోవాలి. ఈ విధంగా చేపను తీసుకొని నీట్గా అంతా పట్టేలాగా పట్టించుకుందాము. ఆ చేప ఘాట్లలో కూడా అంతా ఉప్పు కారం పట్టేలాగా నీట్గా లోపల దాకా పట్టించేయాలి. అన్నిటికీ ఈ విధంగా ఉప్పు కారం పసుపు అంతా పూసి నీట్గా పక్కన పెట్టేసుకోవాలండి. ఒక 1 అవర్ పక్కన పెట్టుకున్నా లేకపోతే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా చేసుకుంటే చాలా బాగా వస్తుందండి. ఇవన్నీ ఉప్పు కారాలు బాగా పడతాయి దానికి, వెంటనే చేసుకోకుండా. తర్వాత ఈ విధంగా ఒక ప్యాన్ తీసుకొని కొంచెం ఆయిల్, డీప్ ఫ్రై అంటే ఫుల్ ఫిల్ ఆయిల్ లేకుండా ఈ విధంగా ఆయిల్ వేసుకొని అటు ఇటు తిప్పుకుంటూ చేపల్ని నీట్గా కాల్చుకుందాము. ఎక్కువ మాడిపోకుండా ఈ విధంగా మూత పెడితే లోపలిది కూడా కుక్ అవుతుందండి నీట్గా. చేప ఒక సైడ్ కాలింది, ఇంకో సైడ్ తిప్పుకుంటున్నాను నేను. ఈ విధంగా రోస్ట్ అయిపోయిన తర్వాత తీసేసుకోవడమే అండి. తీసేసుకొని సర్వ్ చేసుకోవడమే. లోపల నీట్గా కుక్ అయి ఉంటుంది చేప, పైన బాగా రోస్ట్ అయి ఉంటుంది, చాలా బాగుంటుంది. వీడియో మొదటిసారి చూస్తే నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching this video అండి. Thank you.